మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు ఇండియన్ సీరియల్స్లో కనిపించబోతున్నారు. ప్రస్తుతం ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. బిల్ గేట్స్ ఏంటి, ఇండియన్ సీరియల్స్లో నటించడం ఏంటి అంటూ చర్చిస్తున్నారు. నిజమే, బిల్ గేట్స్ మాజీ మంత్రి స్మృతి ఇరానీతో కలిసి బుల్లితెరపై కనిపించబోతున్నారు. Smriti Irani ప్రధాన పాత్రలో నటిస్తున్న ధారావాహిక క్యోంకి సాబ్కి కభీ బహుతి టూలో ఇప్పటికే అనేక మంది ప్రముఖులు అతిథి పాత్రలో కనిపించారు. తాజాగా మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఈ సీరియల్లో మూడు ఎపిసోడ్లలో అతిథిగా కనిపించబోతున్నట్లు ఓ ఆంగ్ల మీడియా వెల్లడించింది. ఈ సీరియల్లో Smriti Irani తులసి పాత్రలో బిల్ గేట్స్తో వీడియో కాల్ ద్వారా సంభాషిస్తారు. ఈ సన్నివేశం మూడు ఎపిసోడ్లలో ఉంటుందని తెలుస్తుంది. ఈ సందర్భంగా తులసి గర్భిణీలు, శిశువుల ఆరోగ్యానికి సంబంధించిన సందేహాలపై బిల్ గేట్స్తో చర్చిస్తారు. ఈ ఎపిసోడ్లు ప్రేక్షకులకు అనేక విషయాలపై అవగాహన కల్పించేలా రూపొందించబడ్డాయని ఒక సంస్థ పేర్కొంది. సామాజిక అవగాహనను ప్రోత్సహించడానికి Smriti Irani ఈ సీరియల్స్లో ఒక వేదికగా ఉపయోగించుకుంటున్నారని ఆ ఆంగ్ల మీడియా తెలిపింది. ఇటీవల ఈ సీరియల్స్లో సాక్షి తన్వర్, కిరణ్ కర్మకర్, ఏక్తా కపూర్లు అతిథి పాత్రల్లో కనిపించి మెప్పించారు. అమర్ ఉపాధ్యాయ్ కూడా ఒక ఎపిసోడ్లో నటించారు. ఇప్పుడు బిల్ గేట్స్ కూడా ఈ సీరియల్లో కనిపించబోతున్నట్లు వార్తలు రావడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం Smriti Irani నటించిన హిందీ సీరియల్ క్యోంకి సాస్ భీ కభీ బహుతి రెండు వేల జూలైలో ప్రారంభమై రెండు వేల ఎనిమిది నవంబర్ వరకు విజయవంతంగా ప్రసారమైంది. ఈ సీరియల్లో ఆమె గృహిణి తులసి పాత్రలో నటించి ప్రేక్షకుల ఆదరణతో పాటు పలు అవార్డులను దక్కించుకున్నారు. దానికి సీక్వెల్గా క్యోంకి సాపి కభీ బహుతి ఇప్పుడు రూపొందిస్తున్నారు. ఇప్పటికే బీజేపీ ప్రాపగండా ఫిలిమ్స్ అంటూ కొన్ని సినిమాలు వచ్చాయి. వాటి వెనుక బీజేపీ మంత్రుల, నాయకులు పెట్టుబడులు ఉన్నాయని అందరూ అంటారు. గతంలో వచ్చిన Kashmir files, Kerala files, Bengal files ఇలా పలు రకాల సినిమాలు వచ్చాయి. తెలుగులో కూడా రజాకార్ అనే సినిమా వచ్చింది. ఇది కూడా బీజేపీ ప్రాపగండా సినిమా అని చెబుతారు. ఇప్పుడు సీరియల్స్ కూడా తీస్తున్నారు అంటూ విపక్షాలు విమర్శిస్తున్నాయి. అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టరీతిగా చేస్తున్నారంటూ విమర్శిస్తున్నారు. అయితే క్యోంకి సాస్ బీ కభీ బహుతీ టూ సిరీస్లో చాలా మంచి విషయాలను ప్రస్తావిస్తున్నారు అని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని బీజేపీ నేతలు చెబుతున్నారు.